అందరికీ నమస్తే, welcome back to wow mom. నేను మీ విజయమోహన్. మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక మంచి తెలుగువారి ఆచారమైన బొమ్మల కొలువు కార్యక్రమాన్ని మీ అందరికీ మన వావ్ మామ్ ప్రేక్షకులకి చూపించేయడానికి. మరి ఈ వ్లాగ్ చూసే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసి వచ్చేసేయండి, ఓకేనా? ఇక్కడ నేను నా ఫ్రెండ్ సునీత అండ్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ భారతక్క వాళ్ళ ఇంటికి నేను వచ్చేసాను అనమాట.
నమో నమః.
భారతక్క వాళ్ళ ఇంట్లో చక్కగా ప్రతి సంవత్సరం కూడా బొమ్మల కొలువు చాలా భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా చేస్తూ ఉంటారనమాట.
ఓం నమో హిరణ్యవాహవే హిరణ్యహననాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో నిరస్తు సదా శివోం. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో నిరస్తు సదా శివోం. తత్పురుషాయ విద్మహే వాగ్మిశుద్ధాయ ధీమహి తన్నో రత్న ప్రచోదయాత్. మహాదేవాయ విద్మహే రుద్రభూతయే ధీమహి తన్నో దత్ర ప్రచోదయాత్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిగుణాంతకాయ త్రిగాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విన్నారు కదా, ఇప్పటి జనరేషన్లో ఉన్న వైష్ణవి కూడా ఎంత చక్కగా శ్లోకాలు వల్లిస్తుందో, ఎంతో అందంగా ఉంది కదా. ముందు ముందు తరాలందరికీ కూడా మన హిందూ ధర్మాలు, సాంప్రదాయాలు, ఆచారాలు ఇవన్నీ చక్కగా విలువలతో కూడిన విషయాలన్నీ కూడా తెలిపేందుకే హిందూ ధర్మంలో ఉన్న ఈ బొమ్మల కొలువు, ఇలాంటివన్నీ నోములు,
శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్మహాదేవాయ నమః.
అసురులకి బ్లాక్ కలర్ వేసేసావు అక్క.
వ్రతాలు ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయన్నమాట.
మా తాబేలు కూడా చూడండి.
అదే అదే చూసా ఆలుతోటి.
అది చూడు, ఆలుతోటి తాబేలు చేస్తాడు.
ఇదంతా పేపర్ మ్యాషీనా?
అంతే, జస్ట్ పేపర్ కంబులు చేసేసి దాన్ని.
అదే అదే
ఇది చూసావా, దీని హెడ్ ఏంటో?
చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ చిన్న పిల్ల కూడా చాలా ఆత్రంగా ఇదేంటి ఇదేంటి అని ప్రతిదీ అడిగి తెలుసుకుంటుందన్నమాట. ఇక్కడ మా భారతక్క వచ్చేసి క్షీరసాగర మదనం అనే కాన్సెప్ట్ కొత్తగా చేర్చారట. సో దాని గురించిన ప్రతి డీటెయిల్ అక్కడ కనిపిస్తోంది మనందరికీ కూడా. అసురులకి బ్లాక్ కలర్ వేయడము, సురులు, క్షీరసాగర మదనంలో పుట్టిన ప్రతి జీవిని కూడా అక్కడ ప్రతిబింబించేలాగా అక్కడ చూపిస్తున్నారనమాట. ఏదో ఇక్కడ మా ఆంటీ చక్కగా క్షీరసాగర మధురంలో ఏమేం పుట్టాయి అన్నీ కూడా అందరికీ చెప్తున్నారనమాట. చాలా చక్కగా అలా వివరిస్తున్నారు. నిజంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం అనేది చాలా చాలా అదృష్టం కదండి. వాళ్ళు అన్నీ కూడా మనకి పాత తరాలవన్నీ కూడా అలా చెప్తూ ఉంటారు. అవన్నీ మనం వింటూ మనం చేయడము, పాటించడము, ముందు ముందు తరాలన్నిటికీ వాటిని అందించడము, వాళ్ళందరూ కూడా మన ఇలాంటివన్నీ కూడా ఎక్కడ విడవకుండా చక్కగా విలువలతో కూడిన జీవితం సాగించడం అనేది చాలా చాలా బాగుంటుంది కదా. నాకైతే ఇలాంటివి చేయడం అనేది చాలా చాలా ఇష్టము. అండ్ ఇక్కడ నాకు ప్రత్యేకంగా చాలా ఇష్టంగా జరిగింది ఏంటి అంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు లేకపోతే భోగిపళ్ళు అనేది చిన్ని కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి చిన్ని కృష్ణుడికి మనం భోగిపళ్ళు పోసుకుని ఇలా బొమ్మల కొలువు పెట్టుకోవచ్చట. అది ఆంటీ నాకు చెప్పారు. ఈ కాన్సెప్ట్ నాకైతే భలే నచ్చిందనమాట. నిజంగా మనం కూడా ఓపిక ఉండి అన్నీ ఓకే అనుకుంటే కనుక మనం కూడా ఇలా చేసుకోవచ్చు. బొమ్మల కొలువుతో పాటు చక్కగా ఆంటీని కలిసి మరి మేము పాత రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ భారతక్క మేము అందరం కలిసి ఉండేవాళ్ళం అనమాట రాజమండ్రిలో ఉన్నప్పుడు. ఆ విషయాలన్నీ అలా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నామన్నమాట.
ఇట్లా అనుకున్నాం, మా నా కూతురులాగా నీకు కూడా ఉండేది. పక్కనే బొమ్మ.
అందరం కలిసి ఉండేవాళ్ళము. సునీత తెలుసు కదా, సునీత నేను క్లోజ్ ఫ్రెండ్స్. భారతక్క మేము అందరం ఒక ఇంట్లోనే ఒక పోర్షన్లో అట్లా ఉండేవాళ్ళం అనమాట.
ముగ్గురు పోటీ, రెండు గేట్లు ఉండేవి ఇంటికి, వాళ్ళ గేటు మేము ఒక గేటు.
ఇక్కడ
రాజమండ్రి.
రాజమండ్రిలో.
అలా కొంచెం సేపు పాత విషయాలన్నీ చక్కగా గుర్తు తెచ్చుకుని సంతోషంగా గడిపేసి తర్వాత ఆంటీని అసలు విషయంలోకి బొమ్మల కొలువు ఎందుకు పెడతారు ఏంటి అన్నీ అడిగి తెలుసుకున్నాను. మరి మీరు కూడా వినేసేయండి. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసేయండి. అండ్ ముఖ్యంగా క్షీరసాగర మదనంలో ఏమేం పుట్టాయి నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
బొమ్మల కొలువు ఎందుకు పెడతారు?
సరదాగా చేస్తారని పెట్టేస్తారు.
తీస్తున్నావా?
మరి లేనప్పుడు ఎవరు వచ్చి చేస్తారు అనుకుని తొందరగా పెట్టరు. వయసు పెరిగిన కొందికి చేయలేరు కాబట్టి అందుకని, కానీ పెట్టుకోవడం మంచిది.
ముక్కోటి దేవతలు బొమ్మల కొలువులో వెలయాలని అందరూ పెట్టుకుంటాం పూజ. దేవుడు సంతానాన్ని దేవుళ్ళు వస్తారని పెడతారు బొమ్మలు. దేవుళ్ళని ఎక్కువ పెడతారు.
చిన్న పిల్లలు ఉంటే భోగిపళ్ళు పోస్తుంటారు. పిల్లలు పెద్ద అయ్యాక కృష్ణుని పెట్టి కృష్ణుడికి పోస్తారు.
ఓకే.
అది
ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు లేకపోతే కృష్ణుడి ప్రతిమ పెట్టుకొని పోసుకోవచ్చా? ఓకే.
అన్ని సరదాగా చేసుకోవచ్చు, అంతా బాగుంటుంది.
పిల్లలకి మంచిది
నలుగురిని పిలుచుకుని పసుపు కుంకుమ వేయడం మనం చేసుకునే అదృష్టం మంచిది ఉంది.
అది
ప్రతిసారి ఒక కొత్త బొమ్మ పెట్టాలి.
ఓకే.
బొమ్మని చేర్చాలి.
ఒక కొత్త బొమ్మను యాడ్ చేస్తారు. ఈసారి ఇది యాడ్ చేశారు క్షీరసాగర్.
ఇందులో కూడా కొత్త బొమ్మలు ఉన్నాయి.
అవునా? ఆహా.
ఈ బొమ్మలు ఇవి మెట్లు కాన్సెప్ట్ మెయిన్, మెట్ల మీదే పెట్టాలి.
ఓకే.
మిగతావి మన ఇష్టాన్ని బట్టి.
ఓకే.
ఫ్లాట్గా కాదు, మెట్లే పెట్టి పెట్టాలి. దేవుడు ఆరు నెంబర్ పెట్టాలి.
మెట్లు ఆడ్ నెంబర్ పెట్టాలి. ఓకే. మహిత కూడా చేస్తుందా అయితే?
అదే సత్తుంది బొమ్మలు.
అంటే దేవుళ్ళని ఇలా పెట్టాలి అన్ని, అంటే ముక్కోటి దేవతల్ని వచ్చే విధంగా పెట్టాలి అన్ని.
దేవుళ్ళని పెట్టాలి. అదే అన్ని దేవుళ్ళని పెట్టాలి, అందరు దేవతలు అలా ఉండేటట్టు అన్ని దేవుళ్ళు
అన్ని సమస్తం దేవుళ్ళు పెట్టుకుంటారు.
ఓకే.
ఈ పొద్దున హారతి ఇచ్చుకోవడం, పూజ, పళ్ళు వచ్చాం, రాత్రికి అట్లాగే చేయాలి.
కొన్ని బయట పెడతాం అక్కడక్కడ.
రాత్రి మనం పడుకునేప్పుడు ఎట్లా అయితే ఒక బొమ్మని పడుకోబెట్టాలి. మళ్ళీ పొద్దున మళ్ళీ స్నానం చేశాక
పొద్దున కూడా నైవేద్యం పెట్టాలి.
ఆహా.
అంటే ఇవాళ నేను సాయంత్రమే పూజ చేద్దాం, రేపు పొద్దున్న నేను పండ్లు పూజ చేసి నైవేద్యం పెడతాను.
అచ్చా.
పళ్ళు
ఓకే.
కూడా సాయంత్రం
పెడతారు.
ఆహా.
పండు మహా నైవేద్యం మన ఇష్టం.
ఏదైనా సరే పాలు పళ్ళు ఏదో పెడతారు.
అంటే మనం ఎన్ని రోజులు పెడతాము ఇది?
3 రోజులు
3 రోజులు మెయిన్ భోగి.
ఓకే.
భోగి, సంక్రాంతి, కనుమ అంతే. తర్వాత ఇంటర్ బయట కొంతమంది సినిమాల్లో బొమ్మలంటే తీసుకెళ్ళినారు, మనకి లేదు, అది తీసేస్తాం. అప్పుడే అన్నీ తీసేయాలని లేదు, ముందు 2 బొమ్మలు తీసేస్తే తర్వాత నీకు ఇల్లు బట్టి చదువుకుంటారు.
అచ్చా, అట్లా.
అది
ఇది ఓన్లీ కాన్సెప్ట్ వైజ్ బాగుంటుందని
ఓకే.
అది
ఇలాగా రకరకాలు చేసిన బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది క్రియేటివ్గా చేస్తుంటారు కదా, అలాంటివి
ఓకే. అవును.
ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మ పెట్టించింది.
చేశారు.
తర్వాత మళ్ళీ పెట్టిన వాళ్ళు లేరు, అసలు పెట్టుకున్న వాళ్ళు లేరు. ఇంతగా పెట్టుకునే బొమ్మలు రకరకాలు ఉండేవి. క్రిస్మస్ లైట్ అని, పార్క్ అని, క్యారమ్, రకరకాలు ఉండేవి.
థీమ్ పార్క్ లాగా థీములు రెడీ చేసేవాళ్ళే.
ఎలా అయినా ఇంకా బాగా ఎక్కువ థీమ్ పార్క్ ఉంటుంది, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, గడ్డి ముందు నుంచి పెట్టి మొక్కలు వేసుకొని అలా చేసేవాళ్ళు ఫస్ట్,
ఓకే.
ఈ కొత్తిమీర అంటే ధనియాలు చల్లితే వస్తాయి, మెంతులు చల్లితే 3 రోజుల్లో వస్తాయి. అవన్నీ కూడా మరి పట్టి పెడతారనమాట
ఓ.
అలా చేసేవారు.
బాబు.
అదే.
అవన్నీ చేసేది. ప్రస్తుతానికి ఒక బొమ్మ పెట్టించింది అంత. ఇది ఆడింట్లో పెట్టింది. వాళ్ళ నాన్నమ్మకి సరదా ఎక్కువ.
అలాగా ఆడుకోలేక సర్ది గొబ్బెలు పెట్టించి గొబ్బిళ్ళ పాట పాడిస్తారు. ఇవాళ మీకు ఎక్స్ప్రెస్ చేశాను రాదు,
అక్క నీకు గొబ్బిలి పాట వచ్చా? ఆ! వేరే పాట ఏదైనా చెప్పు.
దానికి వచ్చి గొబ్బిళ్ళ పాట నీకు వచ్చు కదా, నీ బతుకమ్మ పాట అంతే, గొబ్బిళ్ళ పాట అంతే.
ఆ!
ఏదో పెట్టే గొబ్బిళ్ళ పాట
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొప్ప చెలులందరూ గొబ్బి పాట పాటరే గొబ్బియ్యలో గొబ్బియ్యలో
పాడు నువ్వే అని మొక్కజొన్న ఒక్కొక్క చెట్టు వస్తుంది.
రాజు రాజు తోటలో జామ మొక్క మొలిచిందంట, ఏ మొక్క మొలిచిందంట?
రాజుగారి తోటలో జామ మొక్క మొలిచిందంట. పూర్తిగా.
అలా సంక్రాంతి రోజు చక్కగా బొమ్మల కొలువుకెళ్ళి మా ఆంటీతోటి, భారతక్కతోటి, వీళ్ళతో అందరితో కబుర్లు చెప్పుకుని కాసేపు మా సునీనైతే నేను మిస్ అయ్యాను అనమాట చాలా. సునీ ఉంటే నేను సునీ బాగా గోల గోలగా ఉంటుంది. బట్ సునీ లేదు కాబట్టి ఆంటీ భారతక్కతోటి కొంచెం పొలైట్గా ఉన్నాను, లేదంటే గోల గోలగా ఉంటుంది. పాత వాళ్ళందరినీ కలవడము, ఆంటీని నేను అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను. బట్ ఆంటీ వాళ్ళు మాట్లాడే విషయాలు, మన పాత రోజులు, మేము రాజమండ్రిలో ఉన్న రోజులు, అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మేము కబుర్లు చెప్పుకోవడము, ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో బొమ్మల కొలువు చూసి పసుబొట్టు తీసుకుని, నువ్వు వీలుంటే నేను కూడా ఈసారి ఎప్పుడైనా బొమ్మల కొలువు పెట్టచ్చు అనే ఆలోచన వచ్చిందనమాట నాకు. అంత చక్కగా అనిపించింది. సో భారతక్క అయితే వెరీ హంబల్ అనమాట, చాలా ఎప్పుడు స్మైల్ తోటే ఉంటూ ఉంటుంది. సో వాళ్ళని కలిసేసి అలా వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support. Thank you.